KaalaYogam YouTube channel వీక్షకులకు స్వాగతం. మిథున రాశివారు ఈ వారం ఒక విచిత్రమైన గ్రహస్థితిని ఎదుర్కొంటున్నారు. ఆకాశంలో గ్రహాల అమరికను గమనిస్తే మీ రాశిలోనే జన్మగురువు ఉన్నాడు. పదో ఇంట్లో రాజ్యశని స్థిరంగా ఉన్నాడు. ఎనిమిదో ఇంట్లో కుజుడు ఉచ్చస్థితిలో ఉండటం, తొమ్మిదో ఇంట్లో నాలుగు గ్రహాల కూటమి ఏర్పడటం, ఇవన్నీ చూస్తుంటే ఈ వారం మీ జీవితం ఒక రోలర్ కోస్టర్ రైడ్లా ఉండబోతోందని అర్థమవుతోంది. ఒక చిన్న ఉదాహరణ చెప్పాలి అంటే, అద్దె ఇంట్లో ఉంటూ సొంత ఇండ్లు కట్టుకోవాలని ప్రయత్నించే వ్యక్తికి పునాదులు పడేటప్పుడొచ్చే ఆనందం, అదే సమయంలో అయ్యే ఖర్చులిచ్చే ఒత్తిడి ఎలా ఉంటాయో ఈ వారం మీ పరిస్థితి కూడా అలాగే ఉంటుంది. అంటే అభివృద్ధి ఉంటుంది, కానీ దాని వెనుక కొంత ఆందోళన కూడా దాగి ఉంటుంది. పూర్తి వివరాలు తెలుసుకునే ముందు కింద కమెంట్ బాక్స్లో మీ ఇష్టదైవం పేరును టైప్ చేయండి. మీరు దైవనామాన్ని స్మరించటం వల్ల కలిగే ఆ సానుకూల శక్తి మీకు రక్షణగా నిలుస్తుంది. అలాగే ఈ వీడియోని లైక్ చేసి తప్పకుండా హైప్ కూడా ఇవ్వండి. మీరు చేసే ఈ చిన్న పని మాకు ఎంతో ప్రోత్సాహాన్నిస్తుంది. ఈ వీడియో చివరలో మీకోసం అతి ముఖ్యమైన సూచనలు, ఆచరణాత్మకమైన పరిహారాలు ఇచ్చాను. కాబట్టి ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి.
ఆర్థికంగా చూస్తే వారం ప్రారంభంలో అంటే ఫిబ్రవరి ఇరవై రెండు, ఇరవై మూడు తేదీలలో చంద్రుడు మీ లాభస్థానంలో ఉండటం వల్ల ఆదాయం బాగుంటుంది. పాత బకాయిలు వసూలయ్యే అవకాశముంది. అయితే అష్టమ కుజుని ప్రభావం వల్ల ఆకస్మికంగా వాహన రిపేర్లు లేదా ఊహించని ఖర్చులు రావచ్చు. వ్యాపారస్తులకు భాగస్వామ్య వ్యాపారాల్లో లాభాలుంటాయి. కొత్త అగ్రిమెంట్స్ చేసుకునేటప్పుడు మాత్రం డాక్యుమెంట్స్ జాగ్రత్తగా చూసుకోండి. చిరువ్యాపారస్తులు వారం మధ్యలో అంటే ఇరవై నాలుగు నుండి ఇరవై ఆరు వరకు సరుకు విషయంలో జాగ్రత్త వహించండి. స్టాక్ డ్యామేజ్ అయ్యే ప్రమాదం ఉంది. ఉద్యోగస్తులకు పదో ఇంట్లో శని ఉండటం మీకు ఒక రక్షణ కవచం లాంటిది. మీ ఉద్యోగ బాధ్యతలు పెరుగుతాయి, పనిభారం ఎక్కువవుతుంది. కాని తొమ్మిదో ఇంట్లో రవి రాహువుల కలయిక వల్ల పై అధికారులతో మాట్లాడేటప్పుడు కొంచెం ఆచితూచి వ్యవహరించాలి. మీరు అన్న చిన్న మాట కూడా అపార్థాలకు దారితీయవచ్చు. రైతు సోదరులకు దిగుబడి సామాన్యంగానే ఉంటుంది. పొలంలో వాడే యంత్రాల విషయంలో అప్రమత్తంగా ఉండాలి. విద్యార్థులకు జన్మగురువు వల్ల తెలివితేటలు పెరుగుతాయి. కాని ఏకాగ్రత కుదరడం కొంచెం కష్టమే. ముఖ్యంగా విదేశీ విద్య కోసం ప్రయత్నించేవారికి ఈ వారం కొన్ని సానుకూల వార్తలు అందుతాయి.
గృహిణులకు ఇంట్లో బాధ్యతలు పెరగడం వల్ల కొంచెం అలసటకు గురవుతారు. పదునైన వస్తువులతో పనిచేసేటప్పుడు జాగ్రత్త. వివాహ ప్రయత్నాలు చేసేవారికి ఈ వారం ఒక గోల్డెన్ పీరియడ్ అని చెప్పాలి. గురుదృష్టి వల్ల మంచి సంబంధం కుదిరే అవకాశాలు మెండుగా ఉన్నాయి. ప్రేమలో ఉన్నవారు అనవసరమైన వాదనలకు పోకుండా ఉంటే మీ బంధం మరింత బలపడుతుంది. ఈ వారం మీరు అత్యంత జాగ్రత్తగా ఉండాల్సిన అంశం ఆరోగ్యం. మకర రాశిలో ఉచ్చస్థితిలో ఉన్న కుజుడు ఎనిమిదో ఇంట్లో ఉండటం వల్ల రక్తం, వేడి సంబంధిత సమస్యలు లేదా చిన్నపాటి గాయాలు అయ్యే ప్రమాదం ఉంది. డ్రైవింగ్ చేసేటప్పుడు ఫోన్ మాట్లాడటం లేదా వేగంగా వెళ్లడం అస్సలు చెయ్యకండి. హెల్మెట్, సీట్ బెల్ట్ తప్పనిసరి. జన్మగురువు వల్ల తెలియని ఒక అభద్రతాభావం, ఆందోళన కలగవచ్చు. ధ్యానం చెయ్యడం వల్ల మనస్సు ప్రశాంతంగా ఉంటుంది.
మిత్రులారా, జ్యోతిష్యమంటే భయపెట్టడం కాదు, మిమ్మల్ని అప్రమత్తం చేయడం. ఫిబ్రవరి ఇరవై రెండు, ఇరవై మూడు ఈ రోజులు మీకు అత్యంత అనుకూలం. ఏదైనా శుభకార్యం లేదా పెట్టుబడి పెట్టాలంటే ఈ సమయాన్ని వాడుకోండి. ఫిబ్రవరి ఇరవై నాలుగు, ఇరవై ఐదు, ఇరవై ఆరు ఈ మూడు రోజుల్లో కొత్త పనులు మొదలుపెట్టవద్దు. ముఖ్యమైన పత్రాలపై సంతకాలు చేయవద్దు. ప్రయాణాలు వాయిదా వేసుకోవడం ఉత్తమం. గ్రహదోషాల నుండి బయటపడడానికి నేను సూచించే సరళమైన పరిహారాలు పాటించండి. ఒకటి, అష్టమకుజుని శాంతి కోసం ప్రతిరోజూ స్కందస్తోత్రం చదవండి లేదా సుబ్రహ్మణ్యస్వామికి దీపం పెట్టండి. రెండు, గురువారం నాడు దత్తాత్రేయస్వామి గుడికి వెళ్లి ప్రదక్షిణలు చేయండి. నుదుటిన పసుపు ధరించడం వల్ల గురుబలం పెరుగుతుంది. మూడు, రాహువు శాంతి కోసం వీధి కుక్కలకు లేదా పక్షులకు ఆహారం వేయండి. ఇది మీకు తెలియని నెగటివ్ ఎనర్జీని దూరం చేస్తుంది. మిత్రులారా, గ్రహగతులు ఎలా ఉన్నా మీ సంకల్పం బలంగా ఉంటే ఏదైనా సాధించవచ్చు. ఈ వారం వచ్చే చిన్న చిన్న ఒత్తిళ్లను తట్టుకుంటే భవిష్యత్తు అద్భుతంగా ఉంటుంది. మరొక ముఖ్య విషయం మళ్లీ గుర్తు చేస్తున్నాను. కింద కామెంట్ బాక్స్లో మీ ఇష్టదైవం పేరును టైప్ చేయండి. ఈ వీడియోని లైక్ చేసి హైప్ కూడా ఇవ్వండి. మీరిచ్చే ఈ లైక్ మరియు హైప్ మాకు ఎంతో ప్రోత్సాహాన్ని ఇస్తుంది. అలాగే మీ రాశి ఫలితాలు, పరిహారాలు ఎప్పటికప్పుడు తెలియనికుండా తెలుసుకోవాలంటే మన కాలయోగం ఛానల్ను ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ని కొట్టడం మర్చిపోవద్దు. సర్వే జనా సుఖినో భవంతు. శుభం భూయాత్.
Peace within.